Hello everyone, welcome back to our channel. ఇవాళ వీడియోలో అయితే టేస్టీ అండ్ సింపుల్గా వేసుకునే చిట్టి పునుగుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్ట్గా ఉంటాయండి. మనకి రోడ్డు సైడ్ బండ్ల మీద వేసి ఇచ్చినప్పుడు ఎంత టేస్ట్గా వస్తాయో అదే టేస్ట్తో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. బిగినర్స్కి కూడా అర్థమయ్యే విధంగా ఇందులో వేసిన వాటర్ని కానీ పెరుగును కానీ లేకపోతే ఉప్పు కానీ ఏదైనా కానీ కరెక్ట్ మెజర్మెంట్స్ తోటి వేసి చూపించడం జరిగింది. వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమైపోతుంది. ముందుగా ఈ చిట్టి పునుగుల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు మైదాను వేసుకోండి. అదే కప్పుతో అరకప్పు వరకు పెరుగును వేసుకోండి. అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. పావు టీ స్పూన్ ఉప్పు అంటే కరెక్ట్గా సరిపోతుందండి పావు కేజీ పిండికి. అలాగే పావు టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోండి. ఫస్ట్ ఈ పెరుగు పిండి బాగా కలిసేట్టుగా ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం ఏ కప్పుతోటైతే పిండి పెరుగు మెజర్ చేసుకున్నామో అదే కప్పుతోటి పావు కప్పు వరకు నీళ్ళను పోసుకోండి. కరెక్ట్గా పావు కప్పు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఒకవేళ మీరు తీసుకున్న పెరుగు బాగా పలచగా ఉంది అనుకుంటే నీళ్ళని ఇంకొంచెం తగ్గించి వేసుకోండి. నీళ్లు పోసిన తర్వాత పిండిని బాగా కలుపుకోవాలి. ఐదు నిమిషాల పాటు పిండిని కలిపామంటే ఈ విధంగా మనకి బ్యాటర్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు వంట సోడాను వేసుకొని ఇంకొక రెండు మూడు నిమిషాలు కలిపితే సరిపోతుంది. చూడండి, బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మనం వేసిన నీళ్లు కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ వేడిగా అయిన తర్వాత ఈ చిట్టి పునుగుల్ని కొంచెం కొంచెం పిండిని తీసుకొని వేసుకోండి. మరీ ఎక్కువ పిండి వేయకండి, పెద్ద సైజు పునుగులు వచ్చేస్తాయి. చిన్న చిన్న పునుగులు కావాలి అంటే కొంచెం కొంచెం పిండి వేసుకోవాలి. అలాగే మనం పునుగులు వేసుకునేటప్పుడు నూనె బాగా వేడిగా ఉండేట్టుగా చూసుకోండి. అప్పుడే మనకి నూనె పీల్చకుండా పునుగులు అనేవి చక్కగా వస్తాయి. అలాగే పునుగులు వేయడం అయిపోయిన తర్వాత ఈ స్టేజ్లో మీరు స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి. అంటే మనం పునుగులు వేసేటప్పటికి స్టవ్ హై ఫ్లేమ్లోనే ఉండాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని స్టైనర్ తోటి రెండు వైపులా కూడా ఎర్రగా వచ్చేట్టుగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా గోల్డ్ కలర్లోకి వస్తున్నాయి అనుకున్నప్పుడు ఇప్పుడు మరలా ఈ స్టేజ్లో స్టవ్ని హై ఫ్లేమ్ పెట్టుకోండి. అప్పుడు మనం సెకండ్ బ్యాచ్ వేసేటప్పటికి నూనె అనేది వేడిగా ఉంటుంది. చల్లారిపోకుండా నూనె ఉంది అంటే మనకి పునుగులు నూనె పీల్చకుండా వస్తాయి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత మరలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇంక పునుగుల్ని తీసేసుకోవడమే. ఎక్కువసేపు ఫ్రై అవనిచ్చాము అంటే కలర్ అనేది మారిపోతుంది. చూడండి, ఈ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పునుగుల్ని తీసిన తర్వాత కావాలి అంటే పేపర్లో కానీ టిష్యూ పేపర్ మీద కానీ లేదంటే ప్లేట్లో కానీ వేసుకోవడమే. నేను చెప్పిన విధంగా కనుక మీరు ఫ్రై చేశారు అంటే నూనె అనేది అస్సలు పీల్చదు. ఇదే విధంగా సెకండ్ బ్యాచ్ని కూడా వేయించి తీసుకోవడమే. ప్రతి టిప్ని ఫాలో అవుతూ ప్రిపేర్ చేస్తే మీకు కూడా ఈ రెసిపీ అనేది హండ్రెడ్ పర్సెంట్ వచ్చి తీరుతుందండి. ఇందులో వేసిన పెరుగు కానీ నీళ్లు కానీ ఏదైనా కానీ కొలతే కదా. ఒక కప్పు మైదా పిండి అయితే కనుక అరకప్పు పెరుగు, పావు కప్పు నీళ్లు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఉప్పు, ఇదే మెజర్మెంట్స్ తోటి వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వంట సోడా, అంతే.
చూడండి ఎంత బాగా వచ్చాయో కదా. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అదండి వాళ్ళకి రెసిపీ. రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటాము. నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.